హైదరాబాద్లో గణేష్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక ట్యాంక్ బండ్లో గణేష్ శోభాయాత్ర ఎలా జరుగుతుందో తెలుసుకోవడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
ప్రతి ఒక్కరు కూడా కాలనీకి సంబంధించిన వాళ్ళైతేనేమి, అదేవిధంగా కుటుంబ సభ్యులైతేనేమి ఈ పది రోజులు కూడా చాలా నిష్ఠతోటి పవిత్రంగా పూజించిన వాళ్ళు ఆ డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్స్ తోటి వీళ్ళంతా కూడా వెళ్తున్న పరిస్థితి ఉన్నది. దీంతో ఎంజే మార్కెట్ దగ్గర మొత్తం కూడా కోలాహలం నెలకొన్నది. ముఖ్యంగా చిన్నపిల్లలు, యూత్ ఎక్కువగా ఈ శోభాయాత్రలో పాల్గొంటున్నారు. మహిళలు, చిన్నపిల్లలు, యూత్ శోభాయాత్రలో పాల్గొంటున్నారు. ఎవరైతే ఇళ్లలో పెట్టుకున్నారో ఆ ఇళ్లలో పెట్టుకున్న వాళ్ళకి సంబంధించి మొత్తం కూడా స్కూటీల మీద, అదేవిధంగా వాహనాల మీద వెళ్తున్నారు. చెప్పండి, ఎన్ని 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 రోజులు పవిత్రంగా పూజ చేసింది, ఎలా ఉన్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు,
టెన్ డేస్ చేసిన సార్, టెన్ డేస్ చేసిన.
ఎలా ఉంది, ఎంత ఫ్యామిలీ మెంబర్స్ తోటి
మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ చేసిన my son.
ఎలా ఉంది,
మంచిగా ఉంది,
బాగా అనిపిస్తుందా? అంటే పది రోజులు చేసి వెళ్ళడం అనేది
చాలా మంచి, బాగా మంచిది.
చాలా మంది మొత్తం కాలనీకి సంబంధించిన వాళ్ళంతా కూడా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎలా ఉందమ్మా?
Awesome!
Awesome.
Awesome!
చాలా మంది చూస్తున్నాం మనం ఇక్కడ యూత్ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఇది చేస్తున్నారు.
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా.
మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కూడా అంతా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉన్నది.
సార్ మంచిగా గోసామేళ వచ్చింది, उधर जा रहे अपन टैंक बोर्ड को और सब बाकी सब జై శ్రీరామ్.
మన గోషామహల్ నుంచి రిద్ధి సిద్ధి నివాస్ అసోసియేషన్ నుంచి మన గణేశునికి విసర్జన పోతున్నాము. బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా కోలాహలంగా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్, జై గణేష్, గణపతి బప్పా మోరే అంటూ కూడా ఆ సందడి చేసుకుంటూ శోభాయమానంగా వెళ్తున్నారు. దీంతో ఏదైతే మోజంజాహి మార్కెట్ ఉందో మోజంజాహి మార్కెట్ వద్ద చాలా కోలాహలం నెలకొని ఉంది. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా లడ్డూలు, ప్రసాదము, అదేవిధంగా వాళ్ళకు నచ్చిన ఏదైతే గణపయ్యకి ఏదైతే ఇష్టమో అవన్నీ కూడా పెట్టుకుంటూ భజనలు చేసుకుంటూ కోలాహలాలు చేసుకుంటూ డీజే స్టెప్పులతోటి అదేవిధంగా తీన్మార్ డ్యాన్సులతోటి చాలా కోలాహలంగా కూడా మొత్తం గణేష్ నిమజ్జన శోభయాత్ర అంగరంగ వైభవంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. స్కూటీ దగ్గర నుంచి ఆ డీసీఎంలు కావచ్చు, అదేవిధంగా ఆటోలు కావచ్చు, ఏది వీలు పడితే అది చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ యూత్ ఒకే డ్రెస్, ఒకే రూపంలో డ్రెస్ చేసుకుని మరి వీళ్ళు యూత్ అంతా కూడా చాలా ఇచ్చేస్తున్నట్టుగా ఉన్నది. చెప్పండి, how to enjoy?
జై గణేష్, జై.
जय बोलो गजानन महाराज की जय। जय गणेश महाराज की।
ఎవరు ఎవరి నోట్లో పెట్టినా కూడా జై గణేష్ మహారాజ్కి జై అంటున్నారు యువతులు. ముఖ్యంగా యువతులు అయితే చాలా స్టెప్స్ వేసుకుంటూ చూ చూస్తున్నాము. ట్రాలీ ఆటోలు, అదేవిధంగా పర్సనల్ వెహికల్స్ కూడా తీసుకొని గణపయ్యని పది రోజుల పాటు ఎట్లయితే పవిత్రంగా పూజించారో అదే పవిత్రతతోటి మొత్తం శోభాయమానంగా శోభయాత్ర చేసుకుంటూ వెళ్ళి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడానికి మాత్రం పిల్ల పాపలతో మాత్రం మొత్తం కూడా వచ్చి చాలా అంగరంగ వైభవంగా కూడా తరలి వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. దీంతో.